అత్తయ్య గారు తొందరగా తయారవ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇలా అయితే మనం వ్యాపారం చేసినట్టే, మనకి లాభాలొచ్చినట్టే.
అబ్బా కోడలా, ఈరోజు నాకు కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయే. నేనీరోజు మధ్యాహ్నం నుండొస్తాను గాని నువ్వెళ్ళు.
ఏంటి మీరు ఈరోజు మధ్యాహ్నం నుండొస్తారా? అంటే మధ్యాహ్నం వరకు మనం వ్యాపారాన్ని నష్టాల్లో నడపాలా అత్తయ్య? అదేం కుదరదు, మీరిప్పుడే నాతో పాటు రావాలి.
కోడలా, నా బాధను అర్థం చేసుకోవే. అయినా ఒక్కరోజు వ్యాపారం సరిగ్గా జరగకుంటే మనకొచ్చే నష్టమంటూ ఏం లేదులే కోడలా.
ఏంటత్తయ్యా మీరు మాట్లాడేది? ఒక్కరోజు వ్యాపారం జరగకుంటే వచ్చే నష్టమేం లేదా? అసలు మన వ్యాపారానికి ఎంత ఖర్చవుతుందో తెలుసా? ఇల్లు గడవడానికి నెలకు ఎంత ఖర్చవుతుందో తెలుసా? అప్పుడప్పుడు మీ మోకాళ్ల నొప్పులకు హాస్పిటల్ ఖర్చులు ఎంతవుతున్నాయో తెలుసా? అంటూ కోడలు వీణ తన అత్తయ్యకి రోజువారీ నెలవారీ ఖర్చులన్నీ చెప్తుంది. అవన్నీ విన్న అత్తయ్యగారు సుశీల,
కోడలా, నీ ఖర్చుల లెక్కల కంటే నా మోకాళ్ల నొప్పులే ఒకింత తక్కువ నొప్పినిస్తున్నాయి. ఇక చేసేదేముందిలే, పద కోడలా, వ్యాపారానికి అసలే ఆలస్యమవుతుంది
అని అంటూ సుశీల తనలో తాను కోడలిని తిట్టుకుంటూ బయలుదేరింది.
అయినా కోడలా, మనం నడిపే చిన్న హోటల్కి కూడా ఇంత పొద్దున వెళ్ళాలా చెప్పు?
అయ్యో అత్తయ్య, మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా కాని మనం మాత్రం ఎంతో నిబద్ధతతో పని చెయ్యాలి. అలా చేస్తేనే ఇప్పుడు చిన్న హోటల్గా ఉన్నది రేపెంతో పెద్ద హోటల్గా మారుతుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ హోటల్ దగ్గరికి వెళ్లారు. కొద్దిసేపటికే చాలామంది తినడానికి వాళ్ళ హోటల్కొస్తున్నారు.
ఏమా వీణా, బాగున్నావా?
నిన్ననే కదా వచ్చి తినేసి బాగున్నావా అని అడిగారు. నిన్నటికి ఈరోజుకి ఏం తేడా వస్తుంది?
అయ్యో, ఇప్పుడు నేనేమన్నానని అలా కసురుకుంటున్నావమ్మా? ఓ సుశీలమ్మ, కాస్త మీ కోడలికి చెప్పు, ఇంత దురుసుతనం పనికిరాదని.
ముందు నువ్వు తిన్న వాటికి డబ్బులిచ్చి అప్పుడు చెప్పు నేనెలా మాట్లాడాలో అని. వద్దొద్దు అని చెప్తున్నా వినకుండా మా అత్తయ్యేమో ఉద్దరకు టిఫిన్ పెట్టటం, పుణ్యానికొచ్చినట్టుగా తిని డబ్బులు రేపిస్తా మాపిస్తానని చెప్పటం, మళ్ళీ నన్నే కసురుకుంటూ మాట్లాడుతున్నానని చెప్తున్నావా?
అమ్మాయి వీణా, ఎందుకిప్పుడు ఆయనతో గొడవ? ఇడిసేయ్.
ఆ అలా చెప్పు సుశీలమ్మ. అయినా ఉన్నది ఒకే ఊళ్ళో కదా, మీ డబ్బులివ్వకుండా ఊరి నుండి పారిపోతానా ఏంటి?
అలా పారిపోయినా బాగుండు, పీడ విరగడైంది అనుకునేదాన్ని.
చూసినావా సుశీలమ్మ, నీ కోడలు ఎలా మాట్లాడుతుందో?
అరే, నేనిక్కడ మాట్లాడుతూ ఉంటే నాతో మాట్లాడకుండా నా గురించి మా అత్తయ్యకి చెప్తున్నావేంటి?
ఆ నీకే చెప్తున్నా విను. నువ్విలాగే మాట్లాడితే మీ హోటల్కి జనాలొచ్చి తిన్నట్టే, మీ హోటల్ బాగుపడినట్టే.
ఏంటి, నీకు రోజు పుణ్యానికి టిఫిన్ పెడుతూ ఉంటే నా హోటల్కి ఎవరూ రారని శాపాలు పెడతావా నిన్ను అంటూ పూరి చేస్తున్న కర్ర తీసుకుని వీరయ్యని కొట్టబోయింది. అంతలో వీరయ్య తప్పించుకొని భయపడి అక్కడి నుండి తప్పించుకున్నాడు. కోపంగా ఉన్న కోడలు వీణాని చూసిన సుశీల,
కోడలా, ఎందుకే నీకంత కోపం?
చూడండత్తయ్య, మరి వాడు రోజూ ఫ్రీగా తినేదే కాకుండా ఎలా మాట్లాడుతున్నాడో.
కోడలా, ఇది పల్లెటూరు. ఇక్కడ అందరికీ ఒకరితో ఇంకొకరికి అవసరాలుంటాయి. ఇలా మనం అందరితో గొడవలు పెట్టుకుంటే ఈ హోటల్ని మనం నడపలేం. అయినా నువ్వు రోజురోజుకి మరీ పిసినారితనం చేస్తున్నావు.
ఏంటత్తయ్యా, నేను పిసినారితనం చేస్తున్నానా? ఎలా అని అడగ్గా అప్పుడే అక్కడికొచ్చిన వాసు అనే అతను,
అమ్మా, ప్లేట్ పూరి ఇయ్యవా?
అంటూ అడిగాడు. అతనికి వీణ ప్లేట్ పూరి ఇచ్చింది. అది చూసిన అతను,
ఇదేంటమ్మా, రోజురోజుకి మీ హోటల్లో పూరీ సైజ్ మరీ చిన్నగా అయిపోతుంది. నిన్న గారె కూడా అంతే.
అంటూ తింటూ ఉన్నాడు. అప్పుడు సుశీల వీణని చూసి,
చూసావా, నువ్వు లాభాలెక్కువ రావాలని పూరీ సైజు, గారె సైజు, ఆఖరికి ఇడ్లీ సైజు కూడా తగ్గించావు. పైగా ధరలు కూడా పెంచేశావు. ఎవరికీ కూడా డబ్బులివ్వందే టిఫిన్ పెట్టటం లేదు.
అత్తయ్యా, ఇలా చేస్తేనే మనం మన హోటల్ని లాభాల్లో నడపగలమత్తయ్యా, లేదంటే ఇంక మనకసలేమీ మిగలదు అంది వీణ. అలా వీణ రోజురోజుకి పిసినారిలా మారుతూ ఉంది. ఇది చూసి ఊరి వాళ్ళందరూ పిసినారి వీణ అని మాట్లాడుకోవటం మొదలెట్టారు. అత్తయ్యా, మనం ఇంకో హోటల్ని పెడదామత్తయ్యా. ఆ హోటల్ని మీరు చూసుకోండి, ఇప్పుడున్న హోటల్ని నేను చూసుకుంటాను. ఇలా అయితే మన వ్యాపారం తొందరగా ఎదుగుతుంది.
కోడలా, నాకొంట్లో ఇప్పుడు శక్తి లేదు. ఏదో నీకు సాయంగా ఉంటున్నాను తప్పితే నేనొక్కదాన్నే హోటల్ని నడిపే శక్తి నాకైతే లేదు.
ఇలా అయితే ఎలా అత్తయ్యా అంటూ మాట్లాడుతూ ఉండగా బయట హోరున వర్షం కురవటం మొదలైంది.
కోడలా, బయట వర్షం కురుస్తుంది. ఈ వర్షంలో మనం హోటల్కి వెళ్ళకపోవడమే మంచిదనుకుంటా.
అదేంటత్తయ్యా అలా మాట్లాడుతున్నారు? ఈ వర్షానికి హోటల్కి సంబంధమేముంది చెప్పండి?
అది కాదు కోడలా, ఈ వర్షంలో అసలు తినడానికి ఎవరొస్తారు చెప్పు.
మీకు తెలీదత్తయ్యా, ఇలాంటి వర్షంలోనే వేడివేడిగా తినడానికొస్తారు చూడండి అంటూ బలవంతంగా తన అత్తయ్యని తీసుకుని హోటల్కి వెళ్ళింది వీణ. అత్తయ్య గారు, రోజు చేసేదానికంటే ఈరోజు కొన్ని టిఫిన్స్ ఎక్కువగానే చెయ్యాలి, చాలామంది జనం వస్తారు.
ఆ జనమొచ్చినప్పుడు చూద్దాంలే వీణా.
అత్తయ్య గారు, నేను చెప్పింది మీరు వినరు కదా, చెయ్యండి అంటూ వీణ బలవంతంగా ఎక్కువ వంటకాలు చేయించింది. చాలాసేపు అయినా కూడా ఒక్కరూ ఆ వర్షంలో తినడానికి రావటం లేదు.
కోడలా, నా కాళ్ళు లాగుతున్నాయే. నేను చెప్పాను కదా ఈరోజు ఎవ్వరూ రారని. మనం చేసిన వంటకాలన్నీ వృధానే.
అత్తయ్య గారు, ఇన్ని వంటలు వృధా అంటే ఎంత నష్టమో తెలుసా
మరి నేను చెప్తూనే ఉన్నాను కదే కోడలా, ఈ వర్షంలో ఎవ్వరూ కూడా రారని. నువ్వే నా మాట వినకుండా ఇన్ని వంటలు చేయించావు. ఇక ఇవన్నీ ఏం చేస్తాం
అంటూ అడిగింది అత్త సుశీల. అప్పుడు కోడలికి ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తుంది. అలా కొద్దిసేపైన తరువాత వర్షం అంతకంతకు భారీగా కురుస్తుంది. వరదలు ముంచెత్తుతున్నాయి.
కోడలా, చూసావా ఈ వరదలు? ఇక ఈ వరదల్లో ఎవరూ కూడా బయటికి రారు. పద, మనం మనింటికి వెళ్ళిపోదాం
అంటూ చెప్పి కోడల్ని ఇంటికి తీసుకెళ్లిపోయింది. వీణాకి మాత్రం ఆ రోజు వచ్చిన నష్టాన్ని తలుచుకుని బాధగా ఉంది. మరుసటి రోజు హోటల్కి వెళ్దామనుకుని ఇంటి బయటకొచ్చి చూడగా దూరంగా పెద్ద వరద పారుతుంది. ఆ వరదల్లో ఎంతోమంది కొట్టుకుపోతున్నారు. చాలామంది ఇల్లులు కొట్టుకుపోయి నిరాశ్రయులయ్యున్నారు. ఈ అత్తాకోడళ్ల ఇల్లు ఎత్తుమీద ఉండటంతో వీరికి ఏమీ కాలేదు. కాని ఆ వరదల్లో కొట్టుకొని పోతున్న వాళ్లని చూసి వీణ చలించిపోయింది. అత్తయ్యగారు, మనం ఎలాగైనా సరే కొంతమందినైనా కాపాడాలి అని చెప్పి తన ఇంటి పెరట్లో ఉన్న కొన్ని కర్రలు ఉపయోగించి వాటిని తాడుతో కట్టి నీటి మీద తేలేలా చేసింది. ఆ వర్షంలో వరదల్లో దాన్ని ఒక పడవలా ఉపయోగించి చాలామందిని ఆ వరద నుండి కాపాడారు అత్తాకోడళ్ళు. పాపం వాళ్ళు కాపాడిన వాళ్ళంతా ఆకలితో అలమటిస్తున్నారు. అమ్మా, ఆకలి!
ఆకలి, ఆకలి.
ప్రజల ఆకలి చూసిన కోడలు ఆ వరదల్లో తన హోటల్కి వెళ్లి వంట సామగ్రి అంతా తీసుకొచ్చి వర్షంలో ఒకచోట చిన్న గుడారం ఏర్పాటు చేసి అందరికీ వంట చేస్తుంది. అది చూసిన సుశీల ఆశ్చర్యపోయింది.
కోడలా, నువ్వేనా వీళ్ళందరికీ వంట చేసేది? ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు అనేదానివి, ఇప్పుడు వీళ్ళందరికీ ఉచితంగా వంట చేస్తున్నావా?
అత్తయ్య గారు, మనకు బ్రతకడానికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బు కావాలని నేనలా డబ్బు పొదుపు చేశాను. కానీ ఇక్కడ ప్రజల ఆకలి చూశాక నాకు మన ఇల్లు, మన సంతోషాలేమీ గుర్తుకు రాలేదు. వాళ్ళ ఆకలి తీర్చాలనే విషయం ఒక్కటే గుర్తొచ్చింది. అందుకే అందరికీ వంట చేసి పెడుతున్నాను అంది కోడలు. అప్పుడు కోడలులో ఉన్న మంచి ఆలోచన చూసి అత్తగారు సుశీల ఎంతో సంతోషించింది. నవ్య చిన్నపిల్లలకి తన చిన్న గడ్డి ఇంట్లో ట్యూషన్స్ చెప్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. పిల్లలు, మీకు చెప్పింది అర్థమైంది కదా? రేపు మీ స్కూల్ అయిపోగానే నేరుగా ఇక్కడికే రావాలి, సరేనా? మళ్ళీ మీరింటికెళ్ళి వస్తే లేట్ అవుతుంది. అసలే మీకు ఎగ్జామ్స్ కూడా దగ్గరికొచ్చాయి. అలాగే టీచర్, మేము రేపు మా స్కూల్ అయిపోగానే నేరుగా మీ దగ్గరికే వస్తాము అని చెప్పి పిల్లలందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ స్టూడెంట్స్లో ఒకరైన రాజుని చూసిన నవ్య, రాజు ఇటురా. రాజు నవ్య దగ్గరికి వెళ్ళాడు. రాజు, రేపొచ్చేటప్పుడు మీ అమ్మని కూడా తీసుకునిరా.
సరే టీచర్
అని చెప్పి రాజు వెళ్ళిపోయాడు. నవ్య రోజూ అలా పిల్లలకి ట్యూషన్స్ చెప్పి దాని ద్వారా వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. ఇంతలో నవ్య అత్తయ్య అయిన కమల నవ్య దగ్గరికొచ్చింది.
అమ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. నువ్వు తినేంతవరకు అదిగో పిల్లలు కూడా తినమని కూర్చున్నారు. వచ్చి తిను నవ్యా.
ఓ, మర్చిపోయానత్తయ్యా, ఇదిగో ఇప్పుడే కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను. నవ్య కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి తన పిల్లలతో కలిసి భోజనం చేసింది. అమ్మా, ఈరోజు నువ్వు మాకు ఆవు పులి కథ చెప్తానన్నావు. రామ్మా, మాకు ఆవు పులి కథ చెప్పు. అలాగే చెప్తాను గాని నాకు కొద్దిసేపు విశ్రాంతి కావాలి, ఆ తర్వాత చెప్తాను. లేదమ్మా, మాకు నువ్విప్పుడే చెప్పాలి అంటూ పిల్లలు నవ్యాని ఇబ్బంది పెడుతుంటే అప్పుడు కమల కోపంగా,
అమ్మా తర్వాత చెప్తానని చెప్తుంది కదా, ఎందుకు అమ్మని ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పటి వరకు పాపం అందరికీ అరిచి అరిచి పాఠాలు చెప్పింది కదా. వెళ్ళండి, మీరు వెళ్ళి పడుకోండి.
నానమ్మ, నీకేమవుతుంది చెప్పు, నిన్నేమైనా చెప్పమన్నామా కథలు అంటూ పిల్లలు నసుగుతూ వెళ్ళి పడుకున్నారు. అత్తయ్య, పాపం ఎందుకు వాళ్ల మీద అలా అరుస్తున్నారు?
అలా చెప్తేనే వాళ్ళు వింటారు నవ్య. లేదంటే ఇప్పుడు నువ్వు వాళ్ళకి కథ చెప్పే వరకు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. నువ్వు విశ్రాంతి తీసుకో. ఇంట్లో సంపాదించేదానివి నువ్వు ఒక్కదానివే. నిన్ను కట్టుకున్నోడు నీకిద్దరు పిల్లల్నిచ్చి పైకి పోయాడు. వాళ్ల భారమే కాకుండా ఇప్పుడు నువ్వు నన్ను కూడా మోస్తున్నావు.
అత్తయ్య, అలా అనకండి. మీరు నాకెప్పటికీ భారం కారు. అయినా అమ్మ ఎవరికైనా భారమవుతుందా చెప్పండి? నాకు మీరు అమ్మలాంటి వాళ్ళు. నవ్య మాటలకు కమలకి ఆనంద బాష్పాలొచ్చాయి. అవి చూసి, అత్తయ్య గారు, నేనేమైనా తప్పుగా అన్నానా? ఎందుకు బాధపడుతున్నారు?
ఇవి బాధతో వచ్చిన కన్నీళ్లు కాదమ్మా, ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు. నా కొడుకున్నా కూడా నన్ను నీలా ఇంత ప్రేమగా చూసుకునేవాడు కాదేమో. నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో గాని నాకు నీలాంటి మంచి కోడలు దొరికింది
అంటూ కమల చాలా సంతోషిస్తుంది. మరుసటి రోజు ఉదయమే నవ్య కొన్ని చీరలను తోపుడు బండి మీద పెట్టుకుని వీధి వీధి తిరుగుతూ అమ్మటం మొదలెట్టింది. అప్పుడు గిరిజ అనే ఆవిడ నవ్యని పిలిచి,
అమ్మా నవ్య, పొద్దంతా ఇలా చీరలమ్ముకుంటూ రాత్రైతే పిల్లలకు ట్యూషన్స్ చెప్పుకుంటూ చాలా కష్టపడుతున్నావు. నువ్వేమో ఇలా కష్టపడుతూ ఉంటే మీ అత్తయ్యేమో ఇంట్లో చక్కగా కూర్చొని నువ్వు సంపాదించి పెట్టేది తిని కూర్చుంటుంది. ఇదేమైనా బాగుందా నవ్య?
అంటూ గిరిజ నవ్య అత్తయ్య మీద చాడీలు చెప్తుంది. మా అత్తయ్య కూర్చొని తినేది నేను సంపాదించిన డబ్బుతోనే కదా అండి, మీ డబ్బులతో మాత్రం కాదు కదా. దీనివల్ల మీకొచ్చిన నష్టమేమైనా ఉందా అండి? అయినా ఊళ్ళో అందరూ ఒకటి అనుకుంటున్నారు తెలుసా?
ఏమనుకుంటున్నారు?
మీ ఆయన పాపం రోజంతా కష్టపడి సంపాదిస్తుంటే మీరు మాత్రం ఇంట్లో ఉండి గున్న ఏనుగులా తింటున్నారనుకుంటున్నారు అంటూ నవ్య చెప్పేసరికి గిరిజకి చాలా కోపమొచ్చింది.
ఏంటి, నేను గున్న ఏనుగులా ఇంట్లో పడి తింటున్నానా? అయినా నా భర్త నా ఇష్టం, ఆయన తెచ్చిన డబ్బుతో నేను తింటాను, తిరుగుతాను అనడానికి వాళ్ళెవరు
అంటూ గిరిజ కోపంగా ఉండబట్టలేక అరుస్తుంది. మీ భర్త డబ్బు మీ ఇష్టమైతే నేను సంపాదించిన డబ్బు మా అత్తగారిష్టం. ఆవిడ నా డబ్బుతో తిని కూర్చుంటుంది, లేక ఇంకేదైనా చేస్తుంది. కాబట్టి ఇంకోసారి ఎప్పుడూ ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడకండి. అలా నవ్య గిరిజకి చురకలంటించింది. ఒక్క గిరిజ దగ్గర మాత్రమే కాదు, తన దగ్గర ఎవరైనా తన అత్తయ్య గురించి చెడుగా చెప్తే మాత్రం ఇలాగే చురకలంటిస్తూ ఉంటుంది. నవ్య పొద్దంతా చీరలమ్మిన తరువాత సాయంత్రం ఇంటికొచ్చింది. ఆలోపు పిల్లలందరూ ట్యూషన్కి వచ్చి కూర్చున్నారు. అప్పుడే రాజు తన అమ్మ అయిన వెన్నెలని తీసుకొచ్చాడు.
మేడం, నన్ను రమ్మన్నారంట, ఎందుకు?
ఏం లేదండి, బాబుకి ట్యూషన్ చెప్పి రెండు నెలలు కావస్తుంది. కానీ ఇంకా మీరు ఫీజు కట్టనే లేదు.
అది మేడం, కొంచెం ఇబ్బందిగా ఉంది, కట్టలేదు. స్కూల్ ఫీజు కట్టకపోతేనే వాడిని స్కూల్కి రానివ్వటం లేదు. మీరేమీ అనుకోకండి. మీ ఫీజు ఎలాగైనా కట్టేస్తాను, కానీ వాడికి మాత్రం చదువు చెప్పటం ఆపకండి అంటూ వెన్నెల నవ్యని ప్రాధేయపడింది.
అయ్యో వెన్నెలా, నువ్వేం బాధపడకు. నీ పరిస్థితి గురించి నాకు అర్థమైంది. సరే, నేను రాజుకి చదువు చెప్పటం ఆపను. నీ దగ్గరున్నప్పుడు మాత్రమే డబ్బివ్వు అని చెప్పి నవ్య వెన్నెలని పంపించేసింది. అది చూసి కమల నవ్య దగ్గరికొచ్చి,
సరిపోయిందమ్మా, మనమే ఏదో ఒక పని చేసి నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి నానా కష్టాలు పడుతుంటే నువ్వేమో ఇలా ఎవరైనా వాళ్ళ బాధలు చెప్పుకుంటే చాలు కరిగిపోయి వాళ్ళని ఫీజు కూడా అడగవు. ఇలా అయితే అందరూ నీకు ఫీజు ఎగ్గొడతారు చూడు.
అత్తయ్య గారు, వాళ్ళు డబ్బులిచ్చినా ఇవ్వకపోయినా నేను వాళ్ళ పిల్లలకి చదువు చెప్తాను. పిల్లల చదువు ఎప్పుడూ కూడా డబ్బు వల్ల ఆగిపోకూడదు.
నువ్వున్నంత మంచిగా ఈ లోకంలో మనుషులుండరు నవ్యా.
నేను అది నమ్మనత్తయ్యా. మనమేది చేస్తే మనకి ఈ సమాజం నుండి అదే తిరిగొస్తుందని నమ్ముతాను. నువ్వు ప్రేమను చూపిస్తే వాళ్ళు ప్రేమను చూపిస్తారు, లేదా నువ్వు ద్వేషం చూపిస్తే వాళ్ళు కూడా ద్వేషం చూపిస్తారు.
అమ్మా నవ్య, ఈ పాఠాలు నువ్వు నీ పిల్లలకి చెప్పుకో, నాకు కాదు. నేను చూసిన ఈ సమాజంలో నువ్వేం మంచి చేసినా కూడా వాళ్ళకదేమీ గుర్తుండదు.
అబ్బా అత్తయ్యా, మీతో ఇలా వాదిస్తే మీరెంతసేపైనా ఇలాగే వాదిస్తూ ఉంటారు. నేను వెళ్ళి పిల్లలకి ట్యూషన్ చెప్తాను అంటూ నవ్య నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
పిచ్చి పిల్ల, ఈ సమాజం గురించి తనకెప్పుడు అర్థమవుతుందో ఏంటో
అనుకుంటూ కమల వంట చేయడానికి సిద్ధమైంది. అలా కొద్దిసేపు అవగానే మెల్లిగా వర్షం మొదలైంది. నవ్య ఇల్లు మొత్తం గడ్డితో కప్పబడి ఉండటం వల్ల, అది కూడా ఎప్పుడో పాతదవటం వల్ల మెల్లిమెల్లిగా వాన చినుకులు పైకప్పు నుండి ఇంటి లోపల కురవటం మొదలయ్యింది. దాంతో పిల్లల పుస్తకాల మీద నీటి చుక్కలు పడుతూ ఉండటం చూసిన నవ్య, పిల్లలు ఈరోజు మీకు ట్యూషన్ లేదు, రేపు రండి అని చెప్పి అందర్నీ పంపించేసింది. కమల వంటగదిలో కూడా వాన చినుకులు కురుస్తూ ఉండడంతో కట్టెలన్నీ తడిసిపోయి మంట ఆరిపోయింది. దాంతో వంట మధ్యలోనే ఆగిపోయింది. అమ్మా, ఆకలిగా ఉందమ్మా అంటూ అడగటం మొదలెట్టారు పిల్లలు. దాంతో నవ్య వాళ్ళకి రాత్రంతా కథలు చెప్తూ పిల్లల్ని నిద్రపుచ్చింది. మరుసటి రోజు కూడా వర్షం తగ్గలేదు. ఆ రోజు కూడా నవ్య ట్యూషన్ లేదని చెప్పి పిల్లల్ని ఇంటికి పంపించేసింది.
అమ్మా నవ్య, ఈ వర్షం చూస్తూ ఉంటే ఇదిప్పట్లో తగ్గేలా లేదు. ఈ ఇల్లు చూస్తేనేమో ఎప్పుడో కట్టింది. ఈ వానలకి ఇది తట్టుకుంటుందో లేదో తెలియని పరిస్థితి. మనం కొన్ని రోజులు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదాం.
నాకు అలాగే అనిపిస్తుందత్తయ్యా, రేపే వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉండగానే మెల్లిమెల్లిగా ఆ గడ్డి ఇల్లు కూలిపోతూ ఉంది. భయంతో వాళ్ళందరూ ఇంటి బయటికొచ్చి చూడగా కొద్దిసేపటికే ఆ ఇల్లంతా కూలిపోయింది. దాంతో వర్షంలో వాళ్ళందరూ తడుస్తూ ఆ ఇల్లుని చూస్తూ బాధపడుతున్నారు. ఇక చేసేదేం లేక అక్కడే ఉన్న చెట్టు కింద కూర్చున్నారు. ఈ విషయం తెలిసిన వెన్నెల నవ్య దగ్గరికి వచ్చింది.
మేడం, మీరు నా పిల్లలకి డబ్బులు ఇవ్వకపోయినా కూడా ట్యూషన్ చెప్పారు. మీరు మా ఇంటికొచ్చి ఉండండి.
లేదు వెన్నెల, మీకే ఇబ్బందిగా ఉండుంటుంది. అయినా మేము మళ్ళీ ఈ ఇల్లు నిర్మించాలని అనుకుంటున్నాం.
అవునా? అయితే నేను నా భర్త కూడా మీకు సాయం చేస్తాం.
అయ్యో, అదేం వద్దు వెన్నెల, మేము చేసుకోగలం.
మేడం, మేము డబ్బులెలాగూ ఇవ్వలేకపోయాం. కనీసం మీకు ఈ విధంగానైనా సాయం చేస్తాం.
అంటూ వెన్నెల ఇంకా తన భర్త నవ్య ఇంటిని మళ్ళీ గడ్డితో నిర్మిస్తూ ఉన్నారు. ఇది తెలిసిన నవ్య స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చి తలో చెయ్యి వేసి చక్కని గడ్డి ఇల్లు నిర్మించారు.
మేడం, ఇంకా ఈ ఇల్లు ఏ వానకి కూడా కూలదు.
వెన్నెల, మీ సాయం నేనెప్పటికీ మర్చిపోలేను. అయ్యో, మీలాంటి మంచి వాళ్ళకి ఎప్పుడూ ఏ కష్టం రాకూడదు అని చెప్పి వెళ్ళిపోయింది వెన్నెల. అప్పుడు నవ్య తన అత్తయ్య దగ్గరికి వెళ్ళి, చూసారా అత్తయ్య, ఈ సమాజానికి మనం ఏం మంచి చేసినా వాళ్ళకి గుర్తుండదని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు మనం చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని వచ్చి మనకి సాయం చేశారు అని చెప్పింది నవ్య.